Welcome to SK8 news. Rangareddy Rajendranagar Attapur మూసీలో హానికర కెమికల్స్ డంపింగ్ చేస్తుండగా పట్టివేత. కెమికల్ ఫార్మా కంపెనీలో వ్యర్థాలను గుట్టుచప్పుడు కాకుండా మూసీలో డంపింగ్. అత్తాపూర్ మూసీ వద్ద అర్ధరాత్రి 2 ట్యాంకర్లు పట్టుకున్న స్థానికులు పోలీసులకు అప్పగింత. వాటర్ ట్యాంకర్ల ముసుగులో కెమికల్ వ్యర్థాలను మూసీలో డిస్పోజ్ చేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టివేత. లాల్ నగర్, షాద్ నగర్, కొత్తూరు ప్రాంతాల్లో ఉన్న కంపెనీలుగా గుర్తింపు. కొన్నేళ్లుగా నడుస్తున్న తతంగం. మూసీ కాలువ డిస్పోజ్ కోసం ప్రత్యేక మ్యాన్ హోల్ కూడా ఏర్పాటు చేసుకున్న దుండగులు.
ఇదివరకు పోసేది, ఇప్పుడు అక్కడ చివరి వరకు కూడా వెళ్తున్నది. కెమికల్ అక్కడ బ్లాక్ అయింది కూడా, అదంతా కూడా అక్కడ నుంచి అది. ఇదివరకేమో ఇక్కడ నుంచి కొన్ని లారీలు డంప్ చేసేది, ఇది తర్వాత అక్కడ దాకా ఉంది. దీని మీద మట్టి పోస్తుంది రోజు రోజు. మూసి నిండిపోవడానికి కూడా ఏదైతే మట్టిని ఇక్కడ దాకా పోసింది, కెమికల్ పోసుకుంటూ మట్టి పోస్తున్నారు. కాబట్టి ఇటువంటి వీటిని మనం ఎట్టి పరిస్థితులలో దీన్ని వదిలేదు లేదు. ఎక్కడి వరకైనా చట్టపరంగా ఏ చర్య అయినా తీసుకునేంత వరకు కూడా మనం వీళ్ళని వదిలిపెట్టేది లేదని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
అదే ఏ వెళ్తుంది అది కావాలి మనకి.
లోపల దాకేసినట్టు ఇది కూడా అదే కదా.
ఉమ్.
చావి లేదంటూ.
ఆహా.
డబ్బు మళ్ళీ ఇంకెక్కువ
లేదు సార్, అది ఎక్కడ పోతుందో తెలుస్తుంది కదా సార్. సార్, అది ఎక్కడ పోతుందో తెలుస్తుంది కదా.
ఇక మనం టెస్ట్ చేసినట్టయితే దాన్ని మళ్ళీ దాన్ని చూద్దాం మనం.
ఎక్కడ పోతుందో
వాళ్ళు కొట్టుకుంటే తెలిసిపోతా వాళ్ళకి. అది కూడా లేకుండా. వాళ్ళు కొట్టుకుంటే తెలిసిపోతా.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.